నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నాణ్యత ప్రమాణాల్లో రాజీ పడకుండా Guntur పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకువెళ్తుందని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. కృష్ణానగర్లో మూడు కోట్ల నలభై లక్షల వ్యయంతో చేపడుతున్న కాల్వాలు, రహదారుల నిర్మాణానికి సోమవారం మాధవి శంకుస్థాపన చేశారు. ఇందులో భాగంగా ఆమె మాట్లాడారు. పశ్చిమ నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నానని చెప్పారు. Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై ఐదో డివిజన్లో ఉన్నాము. అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లతో దాదాపుగా మూడు కోట్ల నలభై లక్షల రూపాయల వర్క్స్ని ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మనకి శ్రీకాంత్ గారు ఇక్కడ ప్రెసిడెంట్గా ఉన్నారు, బాబు గారు జనసేన ప్రెసిడెంట్గా ఉన్నారు, కార్పొరేటర్ సిటీ బస్ బాబు గారు ఉన్నారు. వీరి ఆధ్వర్యంలో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా మేయర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొని వారి యొక్క ఆశీస్సులను అందించడం జరిగింది. మూడు కోట్ల నలభై లక్షల రూపాయల ఈ వర్క్స్ నిమిత్తము ఇద్దరు కాంట్రాక్టర్స్ ముందుకు రావడం జరిగింది. రాయపాటి అమృతరావు గారు ఒక మూడు వర్క్స్, అదేవిధంగా మన్నవ వంశీ గారు ఒక మూడు వర్క్స్ చేపట్టి చాలా ఫాస్ట్గా ఈ వర్క్స్ని మాకు అందిస్తాము అని చెప్పి గౌరవ కమిషనర్ గారికి, మేయర్ గారికి హామీ ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మనకి ఆ Guntur లో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో డివిజన్ నెంబర్ థర్టీ ఫైవ్లో దాదాపు మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు వర్క్స్ ఈరోజు శంకుస్థాపన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, ఇట్లనే లోకల్ కార్పొరేటరు బాబు గారు, ఇతర పెద్దలందరూ కూడా ఆధ్వర్యంలో జరిగింది. ఇవన్నీ కూడా end to end roads, C C roads plus drains ఇవన్నీ చేస్తున్నాము. త్వరితగతిన ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయ్యేదానికి కాంట్రాక్టర్లకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఇదనే కాదు, నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అనేక చోట్ల డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మరి పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఎక్కడన్నా సరే కాంట్రాక్టర్లు కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే వాళ్ళ విషయంలో మరి చట్టపరంగా యాక్షన్లు కూడా తీసుకుంటున్నాం. నోటీసులు ఇవ్వటం, అది క్యాన్సిల్ చేయటము, వర్క్ క్యాన్సిల్ చేయటము, లేకపోతే వర్క్ వార్న్ చేయటం, బ్లాక్ లిస్టింగ్ పెట్టే ఏర్పాట్లు కూడా చే చేస్తున్నాం. కాబట్టి ఈ రోడ్లు, ఈ కృష్ణానగరు ఏరియాలో ఈ రోడ్లు కానీ సంపూర్ణంగా అయిపోయి డ్రైన్స్ కూడా అయిపోతే ప్రజలకి చాలా సౌకర్యంగా ఉంటుందని తెలియజేసుకున్నాం.
ఈ రోజున మా Guntur పశ్చిమ నియోజకవర్గంలోని ముప్పై ఐదవ డివిజన్లో అట్లా Guntur నగర మేయర్ గారు, అట్లాగే మా గుం మా సోదరి పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో మా డివిజన్లో అత్యధికంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మూడున్నర కోట్ల రూపాయలకి అభివృద్ధి పనులకి వారు శాంక్షన్స్ ఇచ్చారు. ఆ రోజున ఇవాళ వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. కాబట్టి వారు వచ్చినందుకు వారికి ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అట్లాగే ముప్పై ఐదో డివిజన్లో కూడా ఈ అభివృద్ధి పనులు కూడా శరవేగంగా చేస్తామని ఏదైతే అమృత్ కానీ వంశీ కానీ కాంట్రాక్టర్స్ వెంటనే పని మొదలు పెడతామని చెప్పారు. చెబితే మాకు ఇప్పుడే శంకర్లాజ్ ఫ్లైఓవరు బ్రిడ్జి పనులు స్టార్ట్ అవ్వగానే గార్డెన్ సెంటర్ నుంచి ఇటు శ్యామలారు వెళ్ళేవాళ్ళు కానీ, శ్యామలారు నుంచి అటు శంకర్లాజ్ అటువైపు వెళ్ళేవాళ్ళు కానీ ఈ రోడ్లు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే శాసనసభ్యులు మాధవి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ రోడ్స్ వెంటనే తొందరగా చేయాలని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే రేపటి నుంచే పనులు మొదలు పెడతారని చెప్పి తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా డివిజన్ ప్రెసిడెంట్, మా మాజీ కార్పొరేటర్లు, జనసేన ప్రెసిడెంట్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ సమస్యల్ని అధికారులకు విన్నవించుకున్నారు. ఇందులో భాగంగా బాధితుల సమస్యల్ని కలెక్టర్ తెలుసుకుని ఆ సమస్యల్ని పరిష్కరించాలని సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో పలువురు బాధితులు తమ సమస్యల్ని మీడియాకు వివరించారు.
వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి, వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి.
కలిసి ఈ రోజున దివ్యాంగులకి జరుగుతున్నటువంటి ఈ పెన్షన్ల రీవెరిఫికేషన్లో జరిగిన అన్యాయాన్ని తెలియజేయడానికి కలెక్టర్ దగ్గరికి వచ్చాము మేము ఈరోజు గ్రీవెన్స్కి. ఏం లేదు, గతంలో ఇచ్చినటువంటి పాస్ సర్టిఫికెట్లు ఏవైతే రెండు వేల తొమ్మిది నుంచి ఇచ్చారో వాటన్నిటిలో పోలియో వచ్చినటువంటి దివ్యాంగులందరికీ కూడా తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఇవ్వడం జరిగింది. కానీ డాక్టర్ల లోపం వల్ల కానివ్వండి, వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల ఈ రోజున అదే పోలియో ఉన్నటువంటి అదే వ్యక్తికి ఈ రోజున డెబ్బై పర్సెంట్ యాభై పర్సెంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. దానివల్ల దివ్యాంగులు అనేకమైనటువంటి నష్టాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అవన్నింటిని కూడా మేము కలెక్టర్ గారికి తెలియజేసి పాత పద్ధతిలోనే వారికి తొంభై పర్సెంట్ కొనసాగించే విధంగా మేము చర్యలు చేపట్టాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున నిజమైన అర్హత కలిగినటువంటి ఎంతోమందికి పెన్షన్లు పోతూ ఉన్నాయి. అవన్నింటినీ కూడా రీవెరిఫికేషన్ చేసి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము కలెక్టర్ గారిని అడగడానికి ఈ రోజున వచ్చినాం. అదేవిధంగా గవర్నమెంట్కి కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, పుట్టుకతో వచ్చినటువంటి పోలియో వ్యాధి వారి జీవితాంతం ఉంటుంది తప్ప అది మధ్యలో ఎలాంటి మార్పులు జరగవు, దానికి ఎలాంటి మందులు కూడా లేవు. కాబట్టి పర్సంటేజ్లో మార్పులు కూడా రావడానికి ఆస్కారం లేదు. కాబట్టి తక్షణమే ఏదైతే రెండు వేల పదహారు హక్కుల చట్టం ఉందో నైంటీ టూ సెక్షన్ ప్రకారం దివ్యాంగుల యొక్క ప్రయోజనాలు దెబ్బతీస్తే అది నేరం. కాబట్టి దాని పరిగణలో తీసుకొని ఎవరైతే ఈ డాక్టర్లు ఉన్నారో, అవగాహన లేనటువంటి డాక్టర్లు ఉన్నారో వాళ్ళందరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా పాత పద్ధతిలోనే వాళ్ళు తొంభై పర్సెంట్ కొనసాగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
నా పెళ్ళి దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అవుతుందన్న. మా పాపకేమో పదిహేను సంవత్సరాలు, పదిహేను పద పద్నాలుగు సంవత్సరాలు ఉంటాయన్న.
మొన్న నా భార్యకి నా కోపం ఉంటాలా నా పిల్లని తీసుకొని వెళ్ళిపోయిందన్న. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియలేదు. దగ్గర దగ్గరగా ఆరు నెలలు అవుతుందన్న. ఒక ఫోను లేదు, ఏం లేదు. నా నెంబర్ బాగా తెలుసన్న. ఎక్కడికి వెళ్ళినా ఫోన్ చేసిద్ది, నాన్న పలానా చోట ఉన్నానని. కానీ ఫోన్ మడి చేయట్లా. నేను కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇస్తే ఏమన్నారంటే మేము వెతుకుతాంలే అన్నారు. అది ఇచ్చాను, ఏం సంబంధం లేదు. కొన్ని రాంగ్ కాల్స్ కొన్ని వస్తున్నాయి నాకు. ఇలాగా మీ అమ్మాయి కొన్ని ఆర్డర్ పెట్టింది, ఇలా మ్యాకేజ్ కిట్ అను అవన్నీ వచ్చినాయి అని చెప్తున్నారు. మా అమ్మాయి బతుకుందా లేదా, చచ్చిపోయిందా లేదో నాకు కొంచెం క్లారిటీగా తెలియాలన్న. నా ఈ అమ్మాయి నా కూతురు అన్న. ఈ అమ్మాయి ఒకే ఒక్కతి. ఈ అమ్మాయి బతుకుందో లేదో తెలియట్లేదన్న. ప్లీజ్ అన్న, మీరు ఎట్టన్నా కొద్ది కనిపెట్టండి అన్న.
మీ వైపు ఏడుంది?
ఎక్కడుందో, మా వైపు ఎక్కడుందో తెలియలేదన్న. ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. పిల్లని తీసుకుని వెళ్ళిపోయిందన్న. మొన్న ఒకసారి పట్టుకున్నాను కానీ అమ్మ చెప్పమ్మా అంటే చెప్పలేదు. ఎక్కడ వదిలిపెట్టా చెప్పమ్మా అన్నాను, చెప్పలేదు, చెప్పలేదన్న. ఈ అమ్మాయి తీసుకెళ్ళిపోయింది. ఎవరి దగ్గర వదిలిపెట్టామ్మా చెప్పమ్మా, నేనన్నా బతిని ఆడుకుంటాను. పోలీసు వాళ్ళు కూడా చెప్తే ఆ పిల్లని పట్టుకొని తీసుకురా అన్నారు. నేను ఆ పిల్లని తీసుకొచ్చేసరికి మళ్ళీ పారిపోయింది ఆ పిల్ల మా ఆడోళ్ళు. ఇజావాలో ఇజావాలో కనబడింది. ఇజావాలో పట్టుకున్నాను. పట్టుకునేసరికి పోలీసు వాళ్ళు కూడా ఫోన్ చేసేసరికి మళ్ళీ నా కాంచి కూడా, అంటే నేను పరిగెత్తి పట్టుకోలేను కదన్నా, నేను బండిలో ఉంటానుగా, దూకేసి ఇంకో ట్రైన్ నుంచి ఇంకో ట్రైన్లోకి వెళ్ళిపోయింది.
ఓకే. ఏం చదువుతుంది అమ్మాయి?
ఈ అమ్మాయి ఈ ఆరు నెలలు అవుతుందన్న వెళ్ళిపోయి.
ఏం చదువుతుంది?
ఈ అమ్మాయి ఎనిమిదో తరగతి చదివింది.
ఓకే.
ఆరు నెలలు అవుతుంది వెళ్ళిపోయి.
ఏ ఫోన్ కూడా చేయలే?
ఫోన్ అసలు చేయలే. కానీ కొన్ని రాంగ్ కాల్స్ వస్తున్నాయి అన్న. పలానా పలానా మీ అమ్మాయి పెట్టింది, బ్లెస్ అయినా పెట్టింది, ఎవరో పోస్ట్ మ్యాన్ వాళ్ళు ఇలాంటి ఫోన్లు చేస్తున్నారు.
ఆన్లైన్ ఫోన్. ఓకే.
ఇలాంటి నంబర్లు నేను పోలీస్ స్టేషన్లో ఇచ్చాను, వాళ్ళు ఏ రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
మీ వాడే
నేను మంగళగిరి నుంచి వచ్చానండి. నా పేరు విజయలక్ష్మి. మా వినుకొండలో పొలం ఉంది. దాని పా పాస్బుక్ రాలేదు ఇంతవరకు. దానికోసం అని చెప్పి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చానండి.
పొలం ఎక్కడుంది? ఎంత ఉంది?
వినుకొండలో అండి, నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాల పొలం ఉంది.
ఏం కావాలి మీకు?
పాస్బుక్ కావాలండి దానికి.
ఓకే. ఎప్పటి నుంచి తిరుగుతున్నారు?
రెండు మూడు సంవత్సరాలు అయిందండి, ఇంతవరకు రాలేదు. అక్కడ వెళ్ళాము వినుకొండ, రాలేదు. అందుకని కలెక్టర్ గారికి చెప్పుకుందామని వచ్చాం.
ఎంఆర్ఓ ఏమంటది?
ఎంఆర్ఓ అసలు వెళ్ళినా ఏం చెప్పట్లేదండి సరిగ్గా. అక్కడ వినుకొండ ఏం పట్టించుకోవట్లేదు.
ఎందుకని? ఓకే. ఎవరి పేరు మీద పొలం?
మా పేరు మీద రావాలండి. మా నాన్నగారు నాకు ఇచ్చారు పసుపు కుంకుమ కింద ఆ పొలం.
ఓకే. ఓకే. అంటే మీ అన్నదమ్ములు ఎవరైనా తీసుకున్నారా ఏంటి?
దానికి లేదండి, తీసుకోలేదు. వాళ్ళు ఎవరు తీసుకోలేదు.
పట్టా భూమేనా? పట్టా భూమేనా?
పట్టా.
రాష్ట్రంలో రజకులపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాల నియంత్రణ కోసం రజక సామాజిక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని AndhraPradesh రజక వృత్తిదారుల సంఘం డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే సోమవారం రజకులు Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో రజకులకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయాలని, తమపై తప్పుడు కేసులు పెట్టి దుశ్చర్యల్ని మానుకోవాలని కోరారు. సంఘ నాయకులు వెంకటేశ్వరరావు, సుబ్బారావు తదితరులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు.
సమస్యలున్నాయి, పరిష్కరించి న్యాయం చేయాలని కోరుతూ పలువురు బాధితులు ఎస్పీ కార్యాలయానికి వచ్చారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్వహించే పీజీఆర్ఎస్ కార్యక్రమం సోమవారం Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా తమ సమస్యలతో కూడిన అర్జీలను అధికారులకు అందజేసి న్యాయం చేయాలని ఫిర్యాదుదారులు మొరపెట్టుకున్నారు. బాధితులు భారీ సంఖ్యలో తరలి రావడంతో ఎస్పీ కార్యాలయం కిటకిటలాడింది.
మాది దాసరపాలెం ప్లాట్లు, సిఆర్ నగరు. గురువారం నైటు ఏడు గంటలకి గంజాయి బ్యాచి మా అన్నయ్యని తన్నారు. ఆ పిల్ల తన్నారు. మా అన్నయ్య బండికి వెళ్ళి ఆటోకి వెళ్ళి వస్తున్నాడు. సిగరెట్ తీసుకుందామని ఆగాడు. తనకాడ డబ్బులు చూసి డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి బీభత్సం కొట్టేశారు. కొట్టేస్తే పడిపోయి ఉన్నాడు, రక్తం మడుగులతో పడిపోయి ఉన్నాడు. మాకు వేరే వాళ్ళు చెప్పారు, మీ అన్నయ్య పడిపోయారు, మీ అన్నయ్యని కొట్టేశారంటే దానికి మేము వెళ్ళిపోయాం. వెళ్ళి మా అన్నయ్యని ఎందుకు కొట్టావు అది ఇది అని అంటే, నీకెందుకే లంజా అది ఇది అని నన్ను కొట్టేశారు. నన్ను కూడా కొట్టేశారు. నాతో పాటు నా కూతురు, నా మేనకోడలు వచ్చింది. నా మేనకోడలను కొట్టారు, ఎగిరెగిరి తన్నారు. మా అమ్మాయికి తన్నారు. మా అమ్మాయికి మోకాలు చిప్పలు పగిలిపోయినాయి. నాకేమో కాళ్ళకి ఏదో తగిలింది, ఇంతవరకు మానలేదు. అయితే అంత గొడవ అవుతున్నా కనీసం ఎవరు రాలేదు, అంతా వాళ్ళ బ్యాచే.
హ్మ్. హ్మ్. అంటే లోకలోళ్ళేనా?
మాకు అక్కడోళ్ళే కాకపోతే గంజాయి బ్యాచ్.
అక్కడ మీ దగ్గర గంజాయి ఆ! గంజాయి బ్యాచ్ అంటే మీకెట్ట తెలుసు గంజాయోళ్ళని?
నేను చూసా వాళ్ళు తాగటం.
తాగుతారా?
ఒకసారి తీసుకొచ్చి పెడతాం కూడా చూసా. గత రెండు సార్లు మేము కంప్లైంట్ కూడా ఇచ్చాను, అప్పుడు పట్టించుకోలేదు.
మరి అంటే గంజాయి అంటే పోలీసులొస్తారు కదా!
అప్పుడు
మామూలుగా గంజాయి పట్టుకోవడానికి తాగేవాళ్ళని.
అంటే ఏమంటున్నారంటే, మీరు దగ్గరుండి గంజాయి వంద గ్రాములు కానీ పావు కేజీ అర కేజీ కానీ పట్టిస్తే మేము చేస్తామన్నారు. వాళ్ళు తప్పు లేకుండా చెప్పారు.
హ్మ్.
కానీ మేము చెప్పామనుకో డైరెక్ట్గా మా ఫోన్ నెంబర్లు ఇచ్చి మేము చెప్తే అక్కడి నుంచి ఎట్ట లీక్ అవుతుందో వీళ్ళకి అర్థం కావట్లా.
ఓకే. హ్మ్.
వాళ్ళు వచ్చి మా ఇళ్ళ మీద కొడుతున్నారు, మమ్మల్ని బీభత్సం చేస్తున్నారు. మేము ఇంకెలా వస్తాం? నేను కాకపోయినా ఇంకా పది మంది అయినా రావాలన్నా పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఎట్లా వెళ్తుందో మాకు అర్థం కావట్లేదు, కానీ వెళ్తుంది. దానికి ఎవరైనా ఏ కుటుంబం అయినా భయపడిద్ది. మాకు చ
అంటే గంజాయి బ్యాచ్‌కి పోలీసులకి తే మధ్య ఏమైనా సంబంధాలున్నాయా?
అంటే సంబంధాలు ఏం లేవు, కానీ ఎట్ ఎట్టుంటుందో కానీ తెలియదు సార్. మేము తెలియదు, మేము ఏం చెప్తాము.
హ్మ్.
కానీ సంబంధం ఉండబట్టే వాళ్ళు అట్లా వస్తున్నారు.
ఓకే.
ఏదన్నా కేసు పెట్టినా వాళ్ళు ఎమ్మటే వస్తున్నారు, డబ్బులు కట్టేస్తున్నారు, వచ్చి కాలర్లు ఎగరేస్తున్నారు, మమ్మల్ని కొట్టేస్తున్నారు.
హ్మ్.
అది ఇంతవరకు జరిగింది.
బె బెయిల్ మీద బయటకు బెయిల్ మీద బయటకొచ్చి మీ మీద ప్రతాపం చూ
ఇప్పుడేందంటే మాకు ముగ్గురు దేవుళ్ళు వచ్చారు, Tdp వాళ్ళు. ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళ పరిపాలన ఇలాగే ఉండాలి, అందరూ బాగుంటున్నారు. కానీ ఈ చెత్తోళ్ళు ఉన్నారు, సుధీర్ లాంటి వాళ్ళు, నాని లాంటి వాళ్ళు, ఆ పేరు అడ్డం పెట్టుకొని పగలంతా అక్కడ కుర్చీలు వేసుకొని ఎవరికాడ సొమ్ము ఉందా, ఎవరికాడ లాగేద్దాం, ఎవరిని రేపు చేద్దామా, ఇంక ఇదే. వాళ్ళ యాభై మంది ఉన్నారు.
కమ్యూనిస్టు గుడిసెలు కదా మీ? కమ్యూనిస్టులు వేసిన గుడిసెలు గుడిసెలు కదా?
అవునండి, అవును అవును.
మరి ఇక్కడ వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్పలేదు మీరు అక్కడ?
పార్టీ వాళ్ళని కూడా లెక్క చేయరు సార్, అందరిని తన్నేస్తున్నారు ఎట్లా పడితే అట్లా. గర్జా బిర్రు మీద ఉంటున్నారు కదా, వాళ్ళు తన్నేస్తున్నారు. అయితే వాళ్ళ మీద మటుకు ఎటువంటి ఇబ్బంది లేదు మాకు ఆ పార్టీ ద్వారాగా. మాకు పార్టీ అంటే చాలా అభిమానం, మాకు ప్రాణం వాళ్ళంటే. మాకు అంత బాగా చేస్తున్నారు. ఇట్లాంటి ప్రభుత్వం ఉంటే చాలామంది బాగుపడతారు.
నా పేరు ఇహానా బేగం అండి. నేను పొన్నూరు నుంచి వచ్చాను.
ఓకే.
సో ఇది నా ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మా హస్బెండ్ చనిపోయిన తర్వాత మా ఆడపడుచులు ముగ్గురు అనమాట. వాళ్ళు ముగ్గురు ఏం చేశారంటే ఫ్యామ్ ఎఫ్ఎంసి తీసుకున్నారు. మా హస్బెండ్ పేరు అనేది నమోదు లేదు, తన తల్లికి ముగ్గురు ఆడపిల్లలు మాత్రమే అని చెప్పేసి తీసుకున్నారు. సో తనకి సపోర్ట్గా ఏంటంటే మా అంటే వాళ్ళ పిన్ని, మా చిన్నత్త గారు, తను ప్రస్తుతం ఇప్పుడు జాజిపేట Guntur లోనే ఉంటారండి. తన సపోర్ట్తో ఏం చేశారంటే వీళ్ళందరూ ఫేక్ ఎఫ్ఎంసి తీసుకొని దాని ద్వారా ఉప్పుటూరులో అనమాట, పర్చూరు మండలం ఉప్పుటూరులో ఉన్న మా అత్తయ్య గారి కొనుగోలు భూమి దాన్ని ఏం చేశారంటే వీళ్ళ పేర్ల మీదకి మార్చేసుకున్నారు సార్. ఇదంతా నాకు తర్వాత తెలిసి నేను రీఎన్క్వైరీ కూడా పెట్టాను. దానివల్ల ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో పొన్నూరులో కూడా ఇది ఫేక్ ఎఫ్ఎంసి అని కూడా ప్రూవ్ అయిందండి. సో దీని గురించి నేను వాళ్ళ వాళ్ళ గురించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ ఎస్పీ గారి దగ్గర అర్జీ పెట్టుకోవడానికి వచ్చాను ఇవాళ.
ఎంత పొలం ఎంత?
ఒక ఎకరం అరవై సెంట్లు అండి.
ఇంకేమైనా ఆస్తులు ఉన్నాయా? ఇల్లు కానీ?
ఇంకా ఉన్నాయి సార్. ఇప్పుడు నేను నివాసం పొన్నూరులో ప్రజెంట్ నేను నివాసం ఉంటున్న ఆ ఇంటిని కూడా దీన్ని బేస్ చేసుకొని ఫేక్ ఎఫ్ఎంసి ద్వారా వాళ్ళు వాళ్ళ పేరు మీదకి మార్చుకోవాలని ప్రయత్నిస్తారు సార్.
ఆడబిడ్డలు ఎంతమంది?
ముగ్గురండి.
మీ why me husband?
మా హస్బెండ్ మూడో అతను, ఇద్దరు పెద్ద, ఒకళ్ళేమో చిన్న ఆడపడుచు, మొత్తం నలుగురు సంతానం మా అత్తయ్య గారికి.
ఓకే. ఎప్పుడు చనిపోయాడు?
తను చనిపోయి ఇప్పుడు మూడో సంవత్సరం అండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తను చనిపోయారు.
రెండు వేల మూడో. ఓకే. ఇప్పుడు మీరు సొంత ఇంట్లోనే ఉంటున్నారా?
ఉండడం సొంత ఇంట్లోనే. కాకపోతే విచిత్రం ఏంటంటే ఒక ఇంట్లో నేను ఒక పెద్ద ఆడపడుచు నేను ఉంటూనే నాకు తెలియకుండా ఇదంతా వాళ్ళు చేశారు సార్. అది జరిగిన విషయం. ఇంత ఫేక్గా ఉంది.
ఆ లోకల్ కంప్లైంట్ పెట్టారా మరి ఎంఆర్ఓ కానీ?
ఎంఆర్ఓ గారికి నేను కంప్లైంట్ పెట్టాను, వాళ్ళు రీఎన్క్వైరీ చేశారు, ఇది ఫేక్ ఎఫ్ఎంసీ అని కూడా వాళ్ళు డిక్లేర్ చేశారండి. దాని తర్వాతే నేను ఇక్కడ వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ఎస్పీ గారి దగ్గర ఫిర్యాదు తీసుకోవడానికి వచ్చాను ఇవాళ.
రిజిస్ట్రేషన్ అయిపోయిందా?
రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది సార్. అది లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్లో సెప్టెంబర్లోనే అయిపోయింది. ఆ విషయం కూడా నాకు ఇంతవరకు తెలియదు. ఇప్పుడు టూ మంత్స్ ముందే తెలిసి ఇదంతా నేను వెరిఫికేషను ఇదంతా ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుంది.
కోర్టుకి ఏమైనా వెళ్తున్నారా మరి?
కోర్టుకు అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చర్యలు తీసుకుంటారు కదా, దాని ద్వారా వాళ్ళు ఏం చెప్తారో ఏంటో చూసి అవసరమైతే వెళ్ళాల్సి వస్తుంది కదా sir.
Serotonin fuel your happiness పేరుతో నవభారత్ నగర్ ఒకటో లైన్లో కేఫ్ అందుబాటులోకి వచ్చింది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవితో పాటు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు సోమవారం ఈ కేఫ్ ని ప్రారంభించారు. ఇందులో భాగంగా మాధవి మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన ఆహారం అందించడానికి కేఫ్ ను ఏర్పాటు చేయడం శుభపరిణామం అని కొనియాడారు. నగరవాసులు ఇటువంటి వాటిని ప్రజలు ఆదరించాలని పిలుపునిచ్చారు. నిర్వాహకులు మాట్లాడుతూ Guntur నగరంలోని హోటలు, రెస్టారెంట్లు అన్నిటికంటే భిన్నంగా తాము కాంటినెంటల్ ఫుడ్ ని అందిస్తున్నట్లు తెలిపారు. Mexican, Italian, Chinese biryanis, freshly brewed coffees, అలాగనే మిల్క్ అండ్ థిక్ షేక్స్ తమ ప్రత్యేకత అని తెలిపారు. అదేవిధంగా పుట్టినరోజు వేడుకల కోసం ప్రత్యేక విభాగాన్ని కూడా అందుబాటులో ఉంచామని చెప్పారు. పెడవల్లి చంద్రశేఖర్, ఆదిరాల రవితేజ, డాక్టర్ పెడవల్లి శ్రావ్య, ఉదయ్ కిరణ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నవభారత్ నగర్ ఫస్ట్ లైన్లో సెరిటోనిన్ కేఫే దగ్గరికి వచ్చాము. ఈరోజు చాలా గ్రాండ్గా ఓపెన్ చేసుకుంటున్నారు మా బ్రదరు కజిన్ కిరణ్ గారు అండ్ వారి యొక్క పార్ట్నర్ శరణ్య గారు, ఇద్దరు కలిసి కూడా ఈ యొక్క కెఫేని ఓపెన్ చేసుకుంటున్నారు. మనకు నవభారత్ నగర్ ఫస్ట్ లైన్లో ప్లే ఏరియా ఉంది. ఆ ప్లే ఏరియాకి ఎంతోమంది ప్లేయర్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళకు ఒక ఎనర్జెటిక్, అదేవిధంగా హెల్తీ ఫుడ్ని అందించాలి అని చెప్పి ఇక్కడ ఒక చిన్న కెఫేని ఏర్పాటు చేసుకున్నారు. చాలా చాలా మంచి ఆథెంటిక్ డిషెస్తో ఈరోజు అందరికీ అందుబాటులో ఇవి తీసుకొస్తూ ఉన్నారు ముందుకి. మ్యాక్సిమం కాంటినెంటల్ డిషెస్, ఇటాలియన్ డిషెస్తో ముందుకు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎనర్జీ డ్రింక్స్తో హెల్దీ కాన్సెప్ట్తో మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. అండ్ ఎక్కడా కూడా ఒక ప్రైవేట్గా బర్త్డే పార్టీస్ కానివ్వండి, అదర్ పార్టీస్ కానివ్వండి, సెలబ్రేట్ చేసుకోవాలంటే ఒక మంచి కాంపాక్ట్ అంబియన్స్ ఉన్న ప్లేస్ కూడా ఇది మనకి బాగా పనికొస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. రెండు డిషెస్ని ట్రై చేయడం కూడా జరిగింది, చాలా చాలా బాగుంది. వెస్ట్ బెంగాల్ నుంచి చెఫ్ వచ్చున్నారు. చాలా బాగా డిషెస్ అన్నీ కూడా ఉన్నాయి. Very good and healthy and టేస్టీగా అనిపించాయి. So everybody can try this. వచ్చి అందరూ వీళ్ళని ఆశీర్వదించి ఇలాగే హెల్దీ కాన్సెప్ట్స్తో ముందుకు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా స్థానికంగా సపోర్ట్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
సో ఈరోజు Guntur నవభారత్ నగర్ ఫస్ట్ లైన్లో సెటు నేను కేఫ్ ఒకటి ఓపెన్ చేశాను, కేఫ్ అండ్ రెస్టారెంట్. సో నార్మల్గా Guntur లో మనకి ఎన్నో రెస్టారెంట్స్ ఉన్నాయి, సో ఎన్నో హోటల్స్ ఉన్నాయి. సో మనం ఏంటంటే సో ఉన్న హోటల్స్ రెస్టారెంట్స్ అన్నిటికి కూడా కొంచెం భిన్నంగా, కొంచెం ఈ రోజుల్లో హెల్త్కి అందరు కాన్షియస్ ఎక్కువ పెరిగిపోతుంది రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే అందరు హెల్త్ గురించి కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో మనం దాని తరపున హెల్తీ ఫుడ్ అనేది మన దగ్గర మన కాన్సెప్ట్ అనమాట. సో మంచి కాంటినెంటల్ ఫుడ్, సలాడ్స్, మనం ఇవన్నీ ఏంటంటే కొంచెం హెల్తీ ఫుడ్. సో ఎవరికైతే కొంచెం హెల్త్ కాన్షియస్ ఉంటుందో అవన్నీ ఉంటాయో సో వాళ్ళందరినీ కొంచెం మనం ఎంకరేజ్ చేస్తున్నాము మన దగ్గర. ఇంకొకటి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మనకి ఎక్కడైతే మనకి రోడ్ల మీద ఈ బర్త్డే పార్టీస్ ఇవన్నిటికీ పర్మిషన్ లేదనమాట. సో మనం దానికోసం స్పెషల్గా ఒక బర్త్డే పార్టీ డిజైన్ అక్కడ చేసాము మనం పైన హాల్లో. సో మీరు ఎవరు ఏ బర్త్డేస్ ఉన్నా ఏదున్నా డెఫినెట్గా మీ అందరూ వచ్చి మంచిగా పైన మీకు స్పేస్ ఉంటుంది, ఆ స్పేస్లో మనం డెకరేషన్ చేయించిస్తాము, మీ బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు ఫ్యామిలీస్తో. ఇంకొకటి వచ్చి ఎక్కడైనా హోటల్కి వెళ్తే మనకి ఎక్కువ మంది హడావిడిగా కొంచెం గోల గోలగా ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా. సో మన కేఫ్ ఏంటంటే మీకు లాంజ్ టైప్లో కంప్లీట్గా మీకు లగ్జరీ ఫీల్తో, సో మీరు రిలాక్స్గా వచ్చి వన్ టూ అవర్స్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి మన కేఫ్ మీకు చాలా ఇది ఉంటుందండి. సో తప్పకుండా సెట్ అందరూ విజిట్ చేయండి, విజిట్ చేసి కంపల్సరీ మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అవుట్ సైడ్ ఫుడ్ ఎందుకు ఉండట్లేదంటే అండి, ఇవన్నీ టేస్టింగ్ సాల్ట్లు, అజనమోటలు అనేవి ఇలాంటివన్నీ బయట వాడుతూ ఉంటారు. సో మన దగ్గర టేస్టింగ్ అసలు ఉండదు. సో ఆయిల్స్ కూడా అందరూ ఏంటంటే నార్మల్ ఆయిల్స్ వాడతారు. మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అనేది ఈ రోజుల్లో మనకి బాగా ఇది ఉందండి. సో మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ యూస్ చేస్తున్నాము.
సో మనం బయట ఫ్రిడ్జ్లు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే సో నార్మల్ ఫ్రిడ్జ్లు యూస్ చేస్తారు. మనం వాడే ఫ్రిడ్జ్లు ఏంటంటే మీకు వన్ టూ డేస్ ఉన్నా కానీ ఒక ఫైవ్ డేస్ ఉన్నా సో ఆ ఫ్రిడ్జ్లు ఏది కూడా మీకు బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా మనం అంతా కూడా లగ్జరీ ఫీల్తో చేసాము. అండ్ మనం వాడే కా కాఫీ మిషన్ వచ్చేసి స్టార్ బక్స్ కంటే కూడా మనం చాలా భిన్నమైన కాఫీ మిషన్ యూస్ చేస్తున్నాము. సో ప్రతిదీ ప్రతి వాటిలో కూడా మనం ఏంటంటే హెల్త్ పరంగా యూజ్ ఇది ఉంటున్నాము అండ్ లగ్జరీ కంఫర్ట్గా. ఈ రోజుల్లో అందరూ బిజినెస్ పరంగా అంతా చాలా బిజీగా ఉంటున్నారు. ఈ రోజుల్లో అందరూ ఖాళీగా ఉండట్లేదు. సో వాళ్ళ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలంటే అరే బయటకి ఎక్కడికి వెళ్ళామంటే ప్రతి చోట హడావిడి గందరగోళం ఉంటుంది. సో వాళ్ళు స్పెండ్ చేయలేరు టైం. సో మన కేఫ్కి వస్తే ఏంటంటే మీరు ఫ్యామిలీతో రిలాక్స్గా one two hours time spend చేయొచ్చు. సో మీకు లగ్జరీ లాంజ్ ఏరియా మీకు ఏర్పాటు చేసాం మీ అందరి కోసం. సో మీరంతా కంఫర్ట్గా వచ్చి మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు.
కూటమి ప్రభుత్వం నిబంధనల పేరుతో దశాబ్దాలుగా పెన్షన్ తీసుకుంటున్న వారిని పెన్షన్లు తొలగించడం దుర్మార్గమని Ycp దివ్యాంగుల విభాగం జిల్లా అధ్యక్షులు అగస్టిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనల్ని ఎత్తివేసి న్యాయం చేయాలని కోరుతూ సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన పీజీఆర్ఎస్ లో కలెక్టర్కి వినతిపత్రం అందజేసిన అనంతరం అగస్టిన్ మాట్లాడారు. అర్హత కలిగిన విభిన్న ప్రతిభావంతులకి పెన్షన్ ఇవ్వాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.